న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా నిన్న ఆంధ్రప్రదేశ్ మందుబాబులు రికార్డు సృష్టించారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఆంధ్రప్రదేశ్లో మద్యం విక్రయాలు గణనీయంగా పెరిగాయి. నిన్న ఒక్కరోజే నూట డెబ్బై రెండు కోట్ల విలువ కలిగిన మద్యం అమ్మకాలు జరిగాయని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఈ విక్రయాల్లో రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల పంతొమ్మిది కేసుల మద్యం, తొంభై ఐదు వేల ఇరవై ఆరు కేసుల బీరు విక్రయించినట్లు వివరించారు. గత ఏడాదితో పోలిస్తే అరవై కోట్ల మేర ఎక్కువగా liquor ప్రియులు మద్యం తాగారు. గత సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన నూట పన్నెండు కోట్ల విలువ కలిగిన మద్యం మాత్రం విక్రయించారు. ఇవాళ కూడా మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. ఈ సంవత్సరం మద్యం వినియోగం పెరుగుదల కారణంగా రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో గణనీయమైన ఆదాయం లభించిందని ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు. మద్యపాన ప్రియుల వినియోగం ప్రత్యేకంగా హాలిడే సీజన్, కొత్త సంవత్సర వేడుకలు, పార్టీల వంటి సందర్భాల్లో పెరుగుతున్నట్లు అంచనా వేశారు. దీని ప్రకారం రాష్ట్రంలో పబ్లు, బార్లు, రెస్టారెంట్లు, మార్కెట్లలో మద్యం వినియోగం సాధారణం కంటే ఎక్కువగా ఉందని తెలిపారు. గత ఏడాదితో సరిపోల్చినప్పుడు ఈ ఏడాది ప్రారంభంలో కూడా మద్యం, బీరు అమ్మకాలు ఎక్కువగా జరుగుతున్నాయని అధికారులు వివరించారు. అటు మద్యపాన సరఫరా, మార్కెట్ డిమాండ్, వినియోగదారుల సంఖ్య, వేడుకల సీజన్ వంటి అంశాలు ఈ పెరుగుదలకు ప్రధాన కారణంగా ఉన్నాయని తెలిపారు. ఏపీలో ఈ రకమైన రికార్డు అమ్మకాలు ఎక్సైజ్ శాఖకు గణనీయమైన ఆదాయం అందించిందని అధికారులు పేర్కొన్నారు. అటు మద్యపానంపై నియంత్రణలు, వయసు పరిమితులు, లైసెన్సింగ్ వంటి నియమాలు కూడా ఏపీ ప్రభుత్వం కఠినంగా అమలు చేస్తోందని ఎక్సైజ్ అధికారులు పేర్కొన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.